మరో ఉత్తరం చూద్దామండి. ఈ ఉత్తరాన్ని వైజాగ్ నుంచి భారతి గారు రాస్తున్నారు. కార్తికమాసంలో వనభోజనాలు ఎందుకు చేస్తారు తెలియచేయండి అని అడుగుతున్నారు.
ప్రాచీనమైన సంప్రదాయం చాలా వక్రమార్గంగా వెడుతున్నందుకు ఒక్కోసారి మనసు చాలా బాధపడుతుంది. వనభోజనాలంటే పొలోమని ఎక్కడికో వెళ్ళిపోవడం, నువ్వు పులిహోర పట్టా, నువ్వు పాయసం పట్టా, నువ్వు అది పట్టా, నువ్వు ఇది పట్టా, నువ్వు వంకాయ కూర తీసుకురా, అలా అని అందరూ అనేసుకుని అక్కడికి వెళ్ళి తింటే స్థలం మారింది తప్ప గొప్పదనం ఏముంది? కాదు. వన భోజన పరమార్థం ఏమిటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఎవరో కేటర్కి చెప్పి పట్టారా అక్కడ అని పొలోమని తినేయడం, అది కాదు వనభోజనం. ఇంటిలో అందరిలోకి పెద్ద అయినటువంటి ఆయన ఎవరుంటారో, బాగా పెద్ద వయసు ఉన్న ఆయన, ఆ పెద్ద వయసు ఉన్నటువంటి వాళ్ళలో వైద్య రహస్యం తెలిసిన వాడు ఎవరున్నారో ఆయన ఈ వచ్చినటువంటి వనభోజనానికి వచ్చిన వాళ్ళందరినీ తీసుకుని, ఒరేయ్ ఇది ములగ, దీనికి ఇది పనిచేస్తుంది అనారోగ్యానికి, ఇది ఉత్తరేణి, ఇదిగో ఈ ఆరోగ్య పరిరక్షణ కోసం, ఈ విధమైన అనారోగ్యాన్ని తొలగించడం కోసం ఇది ఉత్తరేణి పనిచేస్తుంది. ఈ పక్కగా కనిపించేది తుమ్మ చెట్టు, తుమ్మ జిగురు కూడా శరీరానికి ఆరోగ్యానికి సంబంధించినటువంటి ఔషధంగా వాడబడుతుంది, ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు మొదలైనటువంటి వాటికి. అవన్నీ వివరించాలంటే చాలా సమయం పడుతుంది, మనకి సమయాభావం కాబట్టి మనవి చేస్తున్నాను. ఈ పక్కనుండేటటువంటి చెట్టు అంటూ దాదాపు వనాల్లో మనకి బాగా బ్రహ్మాండంగా కనిపించేవి నూట ఎనిమిది చెట్లకి సంబంధించిన రహస్యాన్ని వాళ్ళు చెప్తారు. అబ్బాయి అంత తెలిసిన వాళ్ళు లేరండి. అందరినీ పిలిచినప్పుడు పెద్దవాళ్ళని తీసుకువెడితే ఒక్కొక్కళ్ళు కొన్ని కొన్ని చొప్పున చెప్పినా మనకి చాలా విశేషాలు తెలుస్తాయి. కొండపిండాకని ఉంటుంది, దాన్ని పాషాణ భేది అంటుంది సంస్కృతంలో. పాషాణం అంటే కొండ, భేది అంటే నాశనం చేసేది. చిన్నగా నేల మీద అలా పువ్వులతో కనిపిస్తూ ఉంటుంది పాషాణ భేది. ఆ కొండపిండాకుతో పప్పు కానీ చేసుకుని తిన్నట్టయితే మూత్రపిండాల్లో రాళ్ళు రావు. ఇది అనుభవపూర్వకంగా చాలామంది మీద ప్రయోగించి చెప్పేటటువంటి మాట తప్ప మరొకటి కాదు. తులసి ఐదు రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. ఈ తులసి దీనికి, ఈ తులసి దీనికి, ఈ తులసి దీనికి, ఈ తులసి అలా వరుసగా ఆయన చెప్పినట్టయితే ఎంత వైద్య విజ్ఞాన విశేషాన్ని మనం తెలుసుకుంటాం. ఇదంతా ఆరోగ్యపరమైనటువంటి అర్థం. ఇండుపు గింజ నుండేది పూర్వం రోజుల్లో. ఈవేళ అన్ని సీసాల మీద కూడా ఇంతకంటే మంచినీళ్ళు లేవు, మేమే అమ్మేవి మంచినీళ్ళు అని చెప్తున్నారు. తర్వాత ప్రయోగశాల కడితే ఇంతకంటే దరిద్రపు వస్తువు మరొకటి లేదని తేల్చేస్తున్నారు వార్తాపత్రికల్లో, అలాగే ప్రసార మాధ్యమాల్లో వస్తుంది. ఇండుపు గింజని ఉంటుంది, దాన్ని అరగదీసి ఆ ఇండుపు గింజని ఆ గంధం అరగదీసిన దాన్ని నీళ్ళలో వేస్తే బురదంతా స్పష్టంగా కిందికి వెళ్ళిపోతుంది, స్వచ్ఛమైన నీళ్లు పైకి వస్తాయి. ఆ విశేషాన్ని తెలియజేసేవారు ప్రాచీనులు. ఇదంతా ఆరోగ్య రహస్యం. ఆరోగ్యంతో పాటు ఆధ్యాత్మికమైన విశేషం కూడా ఉంటుందని కదా.
అక్కడ ఏమిటి విశేషం అంటే, మాగచ్చత్వమితస్తతో గిరిశభో మయేవ వాసం కురు స్వామిన్నధికిరాత మామక మనఃకాంతార సీమాంతరే వర్తంతే బహవో మృగా మదజుషా మాత్సర్యమోహాదయ తాన్ హత్వా మృగయా వినోద రుచితా లాభంచ త్వం ప్రాప్స్యసి. శంకరా, నువ్వు అడవుల్లో తిరిగే వేటగాడివి, నేను అడవులకి ఇక్కడికి వచ్చాను. నువ్వు అడవుల్లో తిరుగుతూ మృగాలని వేటాడుతావు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత కామ క్రోధ లోభ మోహ మద మాత్సర్యాలనే ఈ ఆరు జంతువులు ఈ అడవిలో ఉన్నాయి. నువ్వు వాటిని కొట్టి నిజమైనటువంటి వేట గాడివి అని నిరూపించుకో. అంచేత మనం ఆ రోజున వన భోజనాలు అయిన తర్వాత కామము అంటే అనవసరమైన కోరిక, ఎక్కువ ఆలోచన చేసుకోవడం, ఇంత సరిపోతుంది, ఇంకా కావాలి ఇంకా కావాలి, ఆ ఆలోచన మర్చిపోవాలి. చిన్నదానికి అలా బుస్సలు లేచిపోవడం అది తగ్గించుకోవాలనుకోవాలి. ఇలా మొత్తం ఉండే ఆరు దుర్గుణాలు అడవిగా ఎలా ఉన్నాయో, అడవి అని అనడానికి కారణం ఏంటంటే అడవిలో ఒక చెట్టుకి ఒక చెట్టుకి ఎవరు నీరు పోసినా పైకిపోయినా పెరిగిపోతూ ఉంటూ ఉంటుంది, మార్గాన్ని పూర్తిగా కప్పేస్తుంది. అరే ఎటొచ్చాం మనం కిందటిసారి అని అనుకునేలాగా. అలాగా ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర్యాలు ఆరు ఇష్టం వచ్చినట్టుగా చిందరవందరగా పెరిగిపోయి అసలు మార్గం ఎలాగో తెలియనిటువంటి విధానానికి తెచ్చేస్తాయి. అంచేత అటువంటి ఆ ఆరు దుర్గుణాల్ని నా నుంచి తొలగించు అని చెప్పేందుకు ఆధ్యాత్మికం బోధపడుతుంది. ఇక అతి ముఖ్యమైన ఇంకో విశేషం ఏంటంటే, అక్కడికి వచ్చి వంట చేయడానికి వచ్చినప్పుడు అక్కడ దొరికిన రాళ్లే తెచ్చి అక్కడ వచ్చినటువంటి కట్టెలన్నీ పెట్టి అక్కడే వండుతూ ఉంటే కూరలు తరిగే ఆవిడ ఎలా తరుగుతుంది, వంట వండేందుకు వాడేటటువంటి ఆవిడ నీళ్ళని ఎంత పొదుపుగా పడుతుంది, ఎంత దుబరాగా పడుతుంది. ఒక్కొక్క ఆవిడ అన్నీ నేనే చేస్తున్నా అన్నట్టుగా ప్రతి ఫోటోకి కనిపిస్తూ ఉంటుంది, పని చేయదు, పని దొంగ ఎవరు? ఒక్కో పిచ్చావిడ పాపం అన్ని పనులు చేస్తుంది, ఫోటో సమయానికి మాత్రం ఎక్కడికో పెడుతుంది. అట్లాంటి వెర్రి తల్లి ఎవరు? అన్నీ మనకు తెలుస్తాయి. వంటలో రుచులు గమనించగలము, వంటలో ఆడవాళ్ళు చేసే విధానము గమనించగలం, దాని ద్వారా వాళ్ళ ఇంటి పద్ధతి ఎలా ఉంటుందో, ఇంటి ధోరణి ఎలా ఉంటుందో మనకు అర్థమవుతూనే ఉంటుంది. ఇది లౌకిక ప్రయోజనం. ఇన్ని ప్రయోజనాలు ఉంటాయి వనభోజనాల్లో స్థూల.